కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలని బీజేపీ సీనియర్ నేత, మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ పేర్కొన్నారు. బుర్రిపాలెంలో మాజీ ఎంపీ స్వర్గీయ యడ్లపాటి వెంకట్రావు స్వగృహంలో జరిగిన ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సమావేశానికి జనసేన పీఏసీ నాదెండ్ల మనోహర్ పాల్గొని వెంకట్రావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కామినేని శ్రీనివాస్ కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో ఓ మొక్కని నాటామని, అది పిచ్చి కాయలు కాసిందన్నారు. ఈసారి ఆలోచించుకుని నిర్ణయం తీసుకోవాలని సూచించారు. ఇది రాజకీయ అంశం కాదని, రాబోయే తరాల భవిష్యత్తు అన్నారు. ఈసారి తప్పుడు నిర్ణయం తీసుకుంటే ఆ దేవుడు కూడా తమని కాపాడలేడని వ్యాఖ్యానించారు.
మన పిల్లలు, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం మనం తెలవక ఒక మొక్క నాటాం, అది మంచి కాయలు కాయల పిచ్చ మొక్క అయింది. మళ్ళా తెలిసి అదే విత్తనం నాటితే ఇంక దేవుడు కూడా మనల్ని క్షమించడు, ఇంకా పిచ్చకాయలే వస్తాయి. అందుకని ఇవాళ మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, ఇది ఆత్మీయ సమావేశాన్ని మనందరం ఒకరికొకరు తెలిసిన వాళ్ళం, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి అనే ఉద్దేశంతో చెబుతున్నాను. పార్టీలు, పొత్తులు, ఎమ్మెల్యే సీట్లు ఎవరు అనేది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పెద్దలు వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. ఎవరు వచ్చినా ఇక్కడైనా ఎక్కడైనా గెలిపిస్తాం, వాళ్ళు గెలిపించరు. ఇది అందరం మనందరం మనకి తెలిసిన వాళ్ళకి, కావలసిన వాళ్ళకి, దగ్గర వాళ్ళకి, మన సామాజిక వర్గం వాళ్ళకి, మనం ప్రతి వాళ్ళు రోజుకి 2-3 గంటలు ఫోన్లో ఉన్నారు. ఫోన్లో మాట్లాడే వాళ్ళు అందరికీ జరుగుతున్న అరాచకాన్ని, జరుగుతున్న తప్పుల్ని, ఎందుకంటే ఒకసారి ఈ రోడ్ల మీద తిరిగితే